హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's Mother Recipes.
ఈరోజు రెసిపీస్ వచ్చేసి పాకంతో పనిలేని నాలుగు రకాల burelu ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్ అండ్ ఈజీ ఈ రెసిపీస్. మీరు చూసి ఈ sweet బూరెలను ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా గోధుమ పాల burelu ఎలా చేయాలో చూద్దాం.
పదంటే పది నిమిషాల్లో ఈ sweet ని అయితే మీరు చేయొచ్చు. పిల్లలకైనా పెద్దలకైనా ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే మా ఇంట్లో వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా ఈ sweet ని అయితే తినేశారండి. మీకు కూడా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ టేస్ట్ అయితే. ఆలస్యం చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లోకి నేను ఒక కప్పు గోధుమ రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ, లావు ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, సూజీ కాదు వేరేది, ఆ గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని ఏదైతే కప్పుతో గోధుమ రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు అయితే మనం ఇక్కడ పాలు కూడా తీసుకోవాలి. ఒక కప్పు పాలుని గోధుమ రవ్వలో పోసేసి ఒక గరిటె తీసుకొని చక్కగా ఈ గోధుమ రవ్వనంతా బాగా కలపాలి. చూడండి, గరిటెతో ఈ విధంగా మొత్తం బాగా పాలల్లో ఈ గోధుమ రవ్వనైతే నానపెట్టేసేయండి. ఈ బౌల్ మీద ఒక మూత అయితే పెట్టేసి ఒక twenty to twenty five minutes వరకు పాలల్లో ఈ గోధుమ రవ్వని నాననివ్వండి. నేను ఇరవై ఐదు నిమిషాల తర్వాత గోధుమ రవ్వ చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా పాలల్లో నాని ఈ విధంగా మనకైతే ఉంటుంది. ఇప్పుడు ఈ గోధుమ రవ్వని మనము ఒక ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ గోధుమ రవ్వనంతా ఆ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. గోధుమ రవ్వ అంతా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మనము ఇందులోకి కొంచెం రుచికి తగిన విధంగా ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ కోసం ఒక రెండు యాలకులు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరిపిండి వేసుకోండి. వరిపిండి ఎందుకంటే మనకి క్రిస్పీగా వస్తాయండి, మరీ మెత్తగా ఉండకుండా రెండు స్పూన్లు వరిపిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఏదైతే కప్పుతో రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో ఒక హాఫ్ కప్ అయితే బెల్లం అయితే తరిగిన బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఎవరైనా sweet ఎక్కువ తినేవాళ్ళు ఒక స్పూను ఎక్కువ వేసేసుకోండి బెల్లం కావాలంటే. తర్వాత నేను ఒక టేబుల్ స్పూను పాలు అయితే వేసుకున్నాను. ఎక్కువ వేసుకోకండి, మరీ జారుగా అయిపోయి burelu అయితే మనకి రావండి. ఇవి నేను వేసిన పాలు కాచి చల్లార్చిన పాలే వేసానండి. స్టార్టింగ్లో వేసినప్పుడు కూడా కాచి చల్లార్చిన పాలు వేసాను. ఇక్కడ నేను వేసిన ఒక స్పూన్ కూడా కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాను. పిండి కన్సిస్టెన్సీ చూడండి, మనం దోశ బ్యాటర్ ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. అంతకంటే జారుగా అయితే మనకి burelu అయితే రావండి. ఇందులో నేను ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసాను. చక్కగా నువ్వులు వేసినాక పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకోండి burelu వేసుకోవడానికి. తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూడండి నేను burelu వేస్తున్నాను. ఇలాంటి గుంత గరిటెతో అయితే burelu బాగా వస్తాయి. గుంత గరిటెతోనే ఇలా ఒక గరిటె అయితే తీసి ఇందులో వేసుకోండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని burelu కాల్చుకోండి, లేకపోతే లోపల పిండి పిండిగా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెడితే పైన నల్లగా వచ్చేసి లోపల కాలకుండా అలాగే ఉంటుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే లోపల కూడా పిండి చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకొని బూరెనైతే తీసేసుకుంటున్నాను. ఇంకొక బూరె కూడా వేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా గరిటతో పిండి అనేది మనం వేసేసుకొని రెండు వైపులా కాల్చుకొని చక్కగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఈ burelu కాల్చుకోండి. ఇదే విధంగా అన్ని burelu వేసుకొని చక్కగా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవటమే అండి. అంతే అండి, L healthy tasty sweet recipe అయితే రెడీ అయిపోయింది. మా ఇంట్లో వాళ్ళైతే చాలా బాగా తిన్నారు. మీకు కూడా నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా sweet చేసి సర్వ్ చేయండి. మీరు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
రెండో రెసిపీ వచ్చేసి sajja burelu ట్రెడిషనల్ రెసిపీ. పాకంతో పనిలేకుండా చేసుకునేదే ఇది కూడా. పది రోజుల పాటు మనకి నిలువ ఉంటాయి చిన్న చిన్న టిప్స్ పాటించాము అంటే.
ఎన్నో పోషక విలువలు కలిగిన ట్రెడిషనల్ వంట అండి. సజ్జలతో చేసే sajja burelu టేస్టీగా ఎలా చేసుకోవాలో, దాంట్లో ఉండే పోషక విలువలు ఏంటో కూడా చక్కగా వివరిస్తాను. పాకంతో పని లేకుండా కొత్తగా చేసేవాళ్ళైనా ప్రతి బూర పొంగే విధంగా ఎలా చేయాలో చూపిస్తాను.
ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను సజ్జ బూరెల కోసం ఒక అర కేజీ సజ్జలు తీసుకున్నానండి. సజ్జలు ఓవర్ నైట్ నానబెట్టుకోండి, లేదా ఒక ఆరేడు గంటలైనా కనీసం నానాలి. నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత ఒక్కసారి వాష్ చేసేసుకొని, సజ్జల్లో ఇసుక రాళ్ళు అలాంటివి ఉంటాయండి, జాగ్రత్తగా గాలించుకొని ఒక చిల్లులు గిన్నెలకి వేసుకోవాలి. కొంచెం నీళ్ళన్నీ ఒడిచే వరకు ఆ చిల్లులు గిన్నెలోనే ఉంచి వాటిని ఒక క్లాత్ మీద ఆరపోయాలి. ఫ్యాన్ గాలి కింద ఒక గంట అలా ఉంచాము అంటే తడి లేకుండా ఆరిపోతాయండి. అప్పుడు పిండి వేసుకుంటే చాలా మంచిగా వస్తుంది. సజ్జల్లో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, పీచు పదార్థం, ఐరన్ పదార్థాలు పుష్కలంగా ఉంటాయండి. అంతేకాకుండా కండరాలకు ఎక్కువ శక్తిని ఇస్తాయి, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతాయి. ఎముకలు దృఢంగా ఉండడానికి, జీర్ణకోశాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి సజ్జలు చాలా మంచి సోర్స్ అండి. రక్తహీనతతో బాధపడేవారు కూడా సజ్జలతో తయారు చేసే పదార్థాలను తినడం చాలా మంచిదండి. పిల్లల ఎదుగుదలలో, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి సజ్జలతో చేసే పదార్థాలు తినండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఓల్డెన్ డేస్లో సజ్జలు, జొన్నలు ఎక్కువగా తినేవాళ్ళు. వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఎక్కువ కాలం జీవించేవాళ్ళు. మారుతున్న కాలం బట్టి మన ఆహార అలవాట్లన్నీ మారిపోయాయండి. సజ్జలతో చేసే పదార్థాలు మన ఆహార అలవాట్లో ఒక పార్ట్గా చేసుకుంటే మనకెంతో మంచిదండి. ఇప్పుడు సజ్జలన్నీ ఆరిపోయాయండి. నేను మిక్సీ పడుతున్నాను. sweet బ్యాలెన్స్ చేయటం కోసం కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. పిండి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఉండల్లాగా ఉంటే ఏమైనా పొడిలాగా చేసేసుకోండి. నాకు పిండి మొత్తం రెడీ అయిపోయిందండి. ఇక్కడ పిండిని జల్లించాల్సిన అవసరం ఏమీ లేదు, మెత్తగా చేసుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నువ్వులు, గసగసాలు వేసుకుంటే చాలా మంచి టేస్ట్ అండి. ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను గసగసాలు కూడా యాడ్ చేయాలి. గసగసాలు వేసిన తర్వాత ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. ప్యాన్ ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికే వేగిపోతాయి. ఇలా గసగసాలు, నువ్వులు వేయటం వల్ల చాలా మంచి రుచి అయితే వస్తాయి. నెక్స్ట్ అర కేజీ సజ్జలకి పావు కేజీ బెల్లం పడుతుందండి. అంటే కేజీ సజ్జలకి అర కేజీ బెల్లం పడుతుంది. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా తురుముకొని ఒక బాండీలో కానీ ఒక బౌల్లో కానీ తీసుకొని కొంచెం ఒక చిన్న టీ కప్పు వాటర్ యాడ్ చేయండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి.
బాగా కరిగించుకోవాలి ఈ బెల్లాన్ని. ఒక గరిట తీసుకొని బెల్లాన్ని కదుపుకుంటూ కరిగించండి. కరిగించిన తర్వాత ఇందులో బెల్లంలో ఏమైనా నలకలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే వడపోసుకోవాలండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక స్టెయినర్తో బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. నలకలు ఏమీ లేకుండా ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసుకొని బాగా మరిగించాలి. ఇలా పొంగులు రావాలండి. దీనికి పాకమేమీ అవసరం లేదు సజ్జ బూరెలకి. బాగా పొంగులు వచ్చిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ వరకు యాలకుల పొడి యాడ్ చేయాలి. ఇలా బాగా మరిగాయి అంటే సజ్జ బూరెలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇలా పొంగులు వచ్చే వరకు బాగా మరిగించాలి. ఇందులోనే వేయించి పక్కన పెట్టుకున్న ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూను నువ్వులను కూడా యాడ్ చేయాలి. ఇందులో ఎండు కొబ్బరి ఇష్టం ఉన్న వాళ్ళు ఎండు కొబ్బరి పొడి కూడా వేయచ్చండి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి పొడి వేయట్లేదు. అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి శుభ్రంగా కలిపేసి బాగా పొంగులు వచ్చే వరకు, ఇలా పొంగులు చూడండి ఎలా వస్తున్నాయో వీడియోలో చూసినట్లయితే, అలా పొంగులు వచ్చే వరకు బాగా మరిగిచ్చేసి పాకములో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేయండి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల సజ్జబూరెలకి సూపర్ టేస్ట్ వస్తుందండి. నెయ్యి కూడా శుభ్రంగా కరిగిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేసుకోవాలండి. ఈ నెయ్యి వేసుకోవటం వల్ల సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు పిండిలోకి ఈ పాకాన్ని అయితే మనం వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి పోసుకోకండి, కొంచెం పక్కన అట్టి పెట్టేసుకొని ఇదంతా కలపండి. కలిపిన తర్వాత అడ్జస్ట్ అయితే ఓకే, లేదు అంటే మిగతాది కూడా కొంచెం వేసి కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకుంటే burelu బాగోవు అండి, అంచులన్నీ పగిలిపోయి అస్సలు సరిగా పొంగవు. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా పాకం కొంచెం చల్లారిన తర్వాత చేత్తో బాగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా కలుపుకోండి. ఉండలు కూడా చక్కగా వస్తున్నాయి చూడండి. ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. తరువాత చేతిని నూనె లేదా నెయ్యితో గ్రీస్ చేసుకోండి. పిండి ఉండలుగా చేసుకొని, మీడియం సైజు ఉండలుగా చేసుకొని ఇలా ఒక కవర్ మీద ప్రెస్ చేసుకోవాలండి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా నేను వీడియోలో చూపించాను చూడండి, ఆ విధంగా ప్రెస్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి బూరెలను వేసేసుకోవటమేనండి. నిమిషం పాటు బూరెను కదిలించకుండా అలాగే వదిలేయండి. చూడండి, ఇప్పుడు పొంగుతూ ఉంటుంది బాగా, చాలా బాగా పొంగాయి చూడండి. ఇదే విధంగా మీరు కూడా పిండి కలుపుకుంటే చాలా నీట్గా పొంగుతాయండి. బాండి వెడల్పును బట్టి రెండు మూడు burelu వేసుకోండి, ఎక్కువ ఒకేసారి వేస్తే పొంగవు. ఇలా వేయించుకోవాలి. తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా వేయించాలి. తర్వాత అన్నీ ఇదే విధంగా వేయించటమేనండి. చాలా బాగా మంచిగా పొంగాయి చూడండి. ఎంతో రుచికరమైన సజ్జ burelu రెడీ అయిపోయాయండి. మీరు ఎప్పుడైనా సజ్జ burelu చింతకాయ పచ్చడి కాంబినేషన్ తిన్నారా అండి? తినని వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఓల్డెన్ డేస్లో ఎక్కువగా ఇలాగే తినేవాళ్ళు. వాళ్ళు అందుకే చాలా దృఢంగా బలంగా ఎక్కువ కాలం జీవించేవాళ్ళు.
సింపుల్ అండ్ టేస్టీ రెండో రకం sajja burelu అయితే రెడీ అయిపోయాయండి. మూడో రెసిపీ వచ్చేసి పాల burelu. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను.
ముందుగా పాల burelu చేసుకోవడానికి ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. బియ్యం తీసుకొని వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. శుభ్రంగా బియ్యం కడుక్కొని వాటర్ పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకుంటే మనకి చక్కగా పాల burelu పొంగుతాయి. ఓవర్ నైట్ నానిన తర్వాత బియ్యం చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఒక్కసారి శుభ్రంగా ఈ బియ్యాన్ని కడిగి వడగిన్నెలోకి వడవేసుకోవాలి, లేదా స్ట్రైనర్లో కానీ. బియ్యంలో అస్సలు తడి లేకుండా చేసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి బియ్యం మొత్తం వేసుకొని మెత్తగా పిండిలాగా పట్టుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి హారతి పళ్ళెం తీసుకొని మిక్సీ పట్టుకున్న పిండిని జల్లెడతో జల్లించుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండిని జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఏమైనా నూక వస్తే అది కూడా మళ్ళీ మిక్సీ పట్టుకొని జల్లించుకున్న తర్వాత ఏదైతే కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు బెల్లం తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా బెల్లం చేసుకొని అందులోకి కొంచెం జల్లించుకున్న పిండిని వేసుకొని ఒకసారి మనం ఇది మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి రెండు యాలుక్కాయలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఈ విధంగా ఉంటుంది. ఇందులోకి పావు కప్పు పాలును, కాచిన పాలను వేసుకోవాలి. చూసుకుంటూ వేసుకోవాలండి. పావు కప్పు కంటే కొంచెం తక్కువే వేసుకోండి. తర్వాత మొత్తం పిండిని మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి మరలా మిక్సీ పట్టుకోవాలి. పిండి ఈ విధంగా వస్తుంది. దోశల పిండి కంటే ఇంకొంచెం గట్టిగా అండి. దోశల పిండిలాగైతే పాలబూరలు సరిగ్గా పొంగవు. ఇందు ఈ పాలబూరలు వేయటానికి ఇలాంటి గుంట గరిటెను మాత్రమే తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత గరిటెతో ఒక గరిటె పిండి తీసుకొని ఆయిల్లో వేసుకొని పాలబూర పొంగి ఇలా లేస్తుంది. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు టర్న్ చేసుకొని పాలబూరను బాగా వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. లోపల పిండి కూడా చక్కగా ఉడుకుతుంది.
ఇదే విధంగా చక్కగా పిండి మొత్తాన్ని పాల బూరెలు వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటూ ఈ విధంగా చక్కగా పొంగుతాయి. నేను చెప్పిన విధంగా మీరు పాల burelu చేసుకోండి. ఇదే కొలతలతో ప్రతి బూర చక్కగా పొంగి లోపల చక్కగా ఉడికి చాలా రుచిగా ఉండే పాల burelu రెడీ అయిపోయాయి. మా సైడ్ అయితే పాల burelu ప్రతి పండక్కి నైవేద్యంగా సమర్పిస్తాము.
ఒక బూర చూడండి చూపిస్తున్నాను, చక్కగా లోపల వరకు ఉడికి పొరలు పొరలుగా భలే బాగా వస్తాయండి ఈ పాల burelu, చాలా బాగుంటాయి. ఇక ఫోర్త్ టైప్ వచ్చి
Healthy tasty simple sweet recipe అండి. ఏంటో అనుకుంటున్నారా? గోధుమ బూరెలండి. నా స్టైల్లో గోధుమ బూరెలు నేను ఎలా చేస్తానో చూపిస్తాను. అస్సలు ఆయిల్ అస్సలు లాగలేదండి. ప్రతి బూర చక్కగా పొంగుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. తక్కువ టైంలో అయిపోయే రెసిపీ ఇది. మనకి ఎలా చేయాలనేది నేను మీకు చేసి చూపిస్తాను. ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం.
ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు తరిగిన బెల్లాన్ని వేసుకుంటున్నాను. అందులోకి పావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ వేయొద్దండి. పావు కప్పు వాటర్ వేసి ఈ బెల్లాన్ని బాగా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం బాగా కరిగే విధంగా కరిగించుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదండి, శుభ్రంగా కరిగే వరకు కరిగించుకోవాలి తిప్పుకుంటూ. ఇందులోకి దంచిన రెండు యాలక్కాయలు వేసుకుంటున్నాను. బాగా శుభ్రంగా చూడండి, ఇలా కరిగే వరకు బెల్లాన్ని కరిగించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనము ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి నేను పై దాకా తీసుకున్నాను చూడండి, తొలకొట్టి తీసుకోలేదు. రెండు టేబుల్ స్పూన్ల సూజీ రవ్వ, అంటే ఉప్మా రవ్వ ఉంది కదండి, బొంబాయి రవ్వ అంటాం కదా, అది వేసుకోవాలి. ఒక table spoon baking powder, baking soda కాదండి, బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ బేకింగ్ పౌడర్ లేని వాళ్ళు బేకింగ్ సోడా చిటికెడు వేసుకోండి, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పిండి మొత్తాన్ని బాగా ఒకసారి మొత్తం అన్ని పిండ్లు కలిసే విధంగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఈ పిండిలోకి వేసుకోవాలి.
కొంచెం బెల్లం నీళ్ళు పక్కన ఉంచేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా బెల్లం నీళ్ళన్నీ మనం పిండిలోకి వేసుకున్న తర్వాత శుభ్రంగా పిండిని బాగా మెత్తంగా కలుపుకోవాలి. చపాతీ పిండి అయితే మనం ఏ విధంగా కలుపుకుంటాము ఆ విధంగా కలుపుకోవాలి. ఇందులోకి పక్కన అట్టు పెట్టుకున్న నీళ్ళను కూడా వేసుకున్నాను. ఎవరైనా పిండి గట్టిగా ఉంది అనిపిస్తే నీళ్ళను వేడి చేసి వేసి కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చపాతీ పిండి కంటే ఇంకొంచెం మెత్తగా ఉండాలి. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత దీని మీద కొంచెం నెయ్యి వేసుకొని పిండికంతా పట్టించేసేయండి. పిండికంతా పట్టించిన తర్వాత దాన్ని ఒక ఇరవై నిమిషాలు అంతే వదిలేసేయాలి. ఒక మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు అంతే వదిలేసేయండి. ఎందుకంటే మనం సూజీ రవ్వ తీసుకున్నాం కదా, అది నాని మెత్తపడాలి. ఇరవై నిమిషాల తర్వాత పిండి చూడండి ఈ విధంగా ఉంది, చక్కగా ముద్దకొచ్చేస్తుంది. దీన్ని ఈ పిండినంతా ఒకసారి బాగా మళ్ళీ కలిపేసి తర్వాత చేతికి కొంచెం నెయ్యి లేదా నూనె గ్రీజ్ చేసేసుకొని ఈ పిండిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇదే విధంగా ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉండలు చేసుకున్న తర్వాత చూడండి, ఇలాంటి ఒక కవర్ కానీ లేదా ఒక బటర్ పేపర్ కానీ ఏదైనా తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ తీసుకొని కవర్ని గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి నువ్వులు తీసుకొని ఉండలు చేసుకున్న ఉండని నువ్వులు అద్దేసి దాన్ని చక్కగా మనం అరిసెలకు ఎలా చేస్తామో లేదా burelu కు ఎలా చేస్తామో అలా చక్కగా ఈ మందంతో చేసుకోవాలి. మరీ మందంగా చేసుకున్నామంటే లోపలంతా పిండి ఉంటుంది. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకసారి కొంచెం పిండి వేసుకొని పైకి తేలింది అంటే మనం ఇంకా నూనె బాగా వేడైనట్టు. మనం ఇందులోకి చేసి పెట్టుకున్న బూరెను అందులోకి వేస్తే పూరీలు ఏ విధంగా అయితే పైకి లేసి పొంగుతాయో మనకు అట్లాగే ఈ burelu కూడా చక్కగా పొంగుతాయి. మీరు వీడియోలో చూసినట్లయితే చక్కగా పొంగాయి. రెండు వైపులకి తిప్పుకుంటూ బూరె బాగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉంది అంటే కొంచెం వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోండి, లేదంటే అంచులు మొత్తం పగిలిపోయి బూరె సరిగ్గా పొంగదు. ఈ విధంగా అన్ని burelu వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటూ తీసేసుకోవటమే అండి. అంతే అండి, సింపుల్గా చేసుకునే రెసిపీ, హెల్తీగా చేసుకునే sweet. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరికొన్ని సరికొత్త రుచుల కోసం RK's Mother Recipes ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.